ప్రభుత్వ హాస్టల్స్లో విద్యార్థులకు అందించే భోజన నాణ్యత టెస్ట్ చేయడానికి వెళ్లిన హోంమంత్రి అనితకు చేదు అనుభవం ఎదురైంది. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట బీసీ బాలికల గురుకుల హాస్టల్కు మంత్రి వెళ్లారు. అక్కడ బాలికలతో కలిసి భోజనం చేసే క్రమంలో తన భోజనం ప్లేట్లో బొద్దింక ప్రత్యక్షమైంది. దీంతో మంత్రి అనిత ఆశ్చర్యపోయింది. వెంటనే హాస్టల్లో అధికారులను భోజనం గురించి ఆరా తీశారు. పిల్లలకు మెరుగైన భోజనం అందించాలని సూచించారు.
ఇంకా బాగుండాలి, ఆడపిల్లలు కదా. మీకు సీసీ కెమెరాస్ లేవా? మీకు ఇక్కడ ఈరోజు మెనూ ఏంటి? ఉదయం నుంచి నువ్వేం చేసావని అడగలే, నీ మెనూ ఏంటి అని అడిగా. మెనూ ఇచ్చారు కదా గవర్నమెంట్, ఆ మెనూ ఏంటి అని అడుగుతున్నా. అది మీరు మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ ఇచ్చింది. తినండి. నాకు పెట్టిన భోజనం కోటా బియ్యం వద్దు అని చెప్పి హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్నం భోజనానికి, ఇంటర్మీడియట్ మీకు మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి, దానికి కూడా సన్న బియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేస్తుంది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. భయాలు లేవర్రా, ఒకరిద్దరు నెత్తి ఒకరిద్దరు నెత్తి పడేస్తే.